హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Kitchen and Vlogs. ఎలాగున్నారని అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నా దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి టెన్ డేస్ అవుతుంది కదండి నేను వీడియోస్ పెట్టక. అప్పుడప్పుడు పిల్లల్ని మాత్రమే షార్ట్స్ అయితే పెట్టమని చెప్తున్నాను, మన సబ్స్క్రైబర్స్ మళ్ళీ ఫీల్ అవుతారని చెప్పి. ఇప్పుడు అయితే రాంబాబు అన్న, అదే మా వారి ఫ్రెండ్ రాంబాబు అన్న చనిపోయారని చెప్పి వీడియోస్ పెట్టట్లేదు. వారం రోజులు అటు ఇటే తిరగడం అవుతూ ఉందని చెప్పి ఇంట్లో పూజ కానీ ఏమీ చేసుకోలేదు. ఇంకా వాళ్ళు వాళ్ళ పుట్టింటికి అయితే వెళ్ళిందామె. అప్పటి నుంచి అయితే ఇంక ఇల్లు అది క్లీన్ చేసుకుని మంచిగా పూజ అయితే స్టార్ట్ చేసాం. ఇంకా మా కాలనీలో అయితే అమ్మవారిని కూడా పెట్టారండి భవానీలు, మా గల్లీలో ఆ కాలనీలో ఉండేవాళ్ళే. ఇంకా అక్కడికైతే శనివారం అయితే పెద్ద పాపను కాలేజీ పంపించాను, హాలిడేస్ ఇవ్వలేదు. చిన్న పాపకి అయితే హాలిడేస్ ఇచ్చారు. ఇంకా లలిత సహస్రనామాలు చదువుకుంటున్నారు. శివాని రా అని చెప్పి ఫోన్ చేశారు సరితక్క. ఇంకా అందుకనే మార్నింగే, శనివారం మార్నింగే ఇంట్లో వంట అది ప్రిపేర్ చేసి ఇంక ఇక్కడైతే వచ్చేసానండి అమ్మవారి దగ్గరికి. ఇంకా అమ్మవారి దగ్గరికి రాగానే తెలియని అదొక పాజిటివ్ వైబ్ నిజంగా చాలా అయితే మనసుకు ప్రశాంతంగా అనిపించింది నాకు. ఈ వారం రోజులు పూజ లేదు, ఏమీ లేదు. ఇంకా అక్కడ వచ్చేసి సహస్రనామాలు చదువుకొని పూజ చేసుకుని హారతి అయితే ఇస్తున్నామండి. అది మార్నింగ్ జరిగిందనమాట. ఆ తర్వాత వచ్చేసి పసుపుగా కుంకుమ పెట్టి తీర్థప్రసాదాలు. ఇక సరితక్క వచ్చేసి ఇక్కడ తాంబూలం అయితే ఇస్తుందండి, ఫ్రూట్స్ తాంబూలం. అవి అయితే మార్నింగ్ అలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇంకా భవానీల పూజ అయితే ఉంటుంది కదా, భవానీల పూజకు కూడా అయితే వచ్చేసాము. ఇంకా పెద్ద పాప కూడా ఇచ్చింది. మా మేనగాళ్ళు అందరం కలిసి నలుగురం అయితే వచ్చేసాం అనమాట అమ్మవారి దగ్గరికి. చాలా అయితే బాగుంది. భవానీలు అయితే ఇక్కడ నిజంగా చాలా బాగా పాటలు పాడి డ్యాన్స్ అది చేస్తారు. ఇక్కడ ఓన్ వాయిస్ నేనైతే ఇవ్వకుండా అక్కడ ఉన్న ఒరిజినల్ వాయిసే మీకు వినిపించేస్తున్నాను, చూసేయండి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా.
సాష్టాంగము సాష్టాంగము భవాని మాతాకు అమ్మకు ఆదిపరాశక్తికి జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై కాళీ,
జై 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 దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై కాళీ.
శూలము ఎర్రని వస్త్రం, ఎర్రని వస్త్రం,
అమ్మాకే
జై కాళీ, జై భవాని. ఎవరిది ఎవరిది గజ్జల మోత, ఈ గాజుల మోత, కాణిపాక గణపయ్య గజ్జల మోత, ఈ గాజుల మోత, ఏడు కొండలంకన్న గజ్జల మోత, ఈ గాజుల మోత, వాడ కొండ పైన గజ్జల మోత, ఈ గాజుల మోత.
పులిహోర ఐస్ జ్యూస్.
పొద్దున ప్రసాదం ఇంతలే, ఇప్పుడు బాగుంది.
పొద్దుట ఇంటి దగ్గరే వదిలేసింది, తినలే.
తినలే.
వాళ్ళ డాడీ తినలేనప్పుడు ఎందుకు తెచ్చుకోవాలా? ఇంకా ఈవినింగ్ పూజ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ప్రసాదాలు అయితే చాలామంది తీసుకొచ్చారు. ఆ ప్రసాదాలు అయితే అందరికీ పంచేసాము. పంచిన తర్వాత మేము కూడా తీసుకుని తిన్నాం అనమాట. చాలా అయితే ఇదిగా చేస్తున్నారండి భవానీలు. నిజంగా ఆ మాల వేసుకుంటే తెలియని వైబ్, తెలియని ఎనర్జీ కూడా వాళ్ళకైతే వస్తుంది. నిజంగా చాలా సరదాగా అయితే అందరం అంతా అయిపోయిన తర్వాత డ్యాన్సులు చేస్తూ ఉన్నాం. భవానీ మధ్యలో ఉంటారు, మేమైతే ఉరిసుట్లో నుంచొని అయితే డ్యాన్సులు అయితే చేసామండి. అంటే అమ్మవారివే సాంగ్స్ పెట్టుకొని చేసాం. చా ఊర్లో ఉండేటప్పుడు మేము చిన్నగా ఉండేటప్పుడు మా అన్నీ కూడా భవానీ మాల వేసుకునేవాడండి. ఇంకా నిప్పుల గుండం తొక్కాలన్నప్పుడు అయితే నిజంగా పొద్దుటి నుంచి ఉపవాసం ఉండి అయితే తొక్కాలి. మా అన్ని భవాని ఎలా తొక్కుతారా ఏంటని మా అమ్మ, నేను, మా చెల్లి అయితే చాలా బాధపడ్డాం. కానీ నిజంగా అమ్మవారు తెలియని శక్తి కానీ అనుగ్రహం కానీ చాలా ఇస్తుంది. చాలా నిష్టగా చేస్తారు భవానీ మాల వేసుకున్నప్పుడు, చాలా అయితే బాగుంటుంది. అంతేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. Please like, share and subscribe. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా, బాయ్.